Hi hello welcome back to my our channel. ఇది ఏమి కర్రీనో మీరే గెస్ చేయండి. ఈరోజు నేను ఒక అద్భుతమైన వంటని చేశాను. ఈ కర్రీ చాలామందికి చాలా బాగా ఇష్టంగా తింటారు. ఈ కర్రీని ముందుగా నేను తయారు చేసుకోవడానికి ఒక బాండ్లీ పెట్టుకొని అందులో లవంగాలు, చెక్క వేసి ఆనియన్స్ కూడా అందులో వేసుకొని బాగా వేపుకున్నాను. ఇవి బాగా వేగితేనే కర్రీ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. నేను చేసిన విధంగా చేసినట్లయితే ఈ కర్రీ చాలా చక్కగా కుదిరింది, చాలా టేస్ట్గా ఉండింది. ఈ అర కేజీ ఎండ్రకాయలు అనమాట. వీటిని నేను ముందుగానే శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటిలో 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వాటిని కూడా బాగా వేపుకున్నాం. అందులోని 2 టమోటాలని కట్ చేసుకొని టమోటాలను కూడా బాగా కొంచెం పేస్ట్ లాగా అయ్యేంత వరకు వేపుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు ఎంత బాగా వేగితే మనకి కూర కూడా గుజ్జు గుజ్జుగా బాగా ఉంటుందన్నమాట. కొంతమంది అందులోనే ఉత్త మసాలా వేసి చేసుకుంటారు. నేనైతే ఇందులో కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తున్నాను. గోరంతా చింతపండు పులుసు. ఆ పులుపుకి, ఆ కారానికి, మసాలా టేస్ట్కి ఎండ్రకాయల కూర అనేది చాలా బాగా ఉంటుందండి. నేను చెప్తూనే ఉన్నాను, మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇందులో నేను 2 స్పూన్ల అల్లం పేస్ట్ను కూడా వేసుకున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు నేను బాగా వేపుకోవాలి. నూనె ఇలా పైకి తేలేంత వరకు ఉంచుకోవాలన్నమాట. వీటిని బాగా కడిగి పక్కన ఉంచుకున్న వాటిని అందులో వేశాను. ఇందులోనే కాస్తంత ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అలా మగ్గనించినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాసంత ఉప్పుని కూడా వేసుకోవాలి, పసుపు ఇలా వేసేసి కాస్త మళ్ళీ వేపాలి.
ఇందులో 2 స్పూన్ల కారాన్ని కూడా వేసాను. మొత్తం ఒక్కసారిగా ఉప్పు, కారం, పసుపు అన్నీ ఆ ముక్కలకి పట్టేటట్టుగా మనం అన్నీ బాగా వాటిని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఉప్పు కారం అనేది మనం సరిగా క్వాంటిటీలో వేస్తామో ఆ కర్రీ కూడా మనకి మంచి టేస్ట్ని ఇస్తుంది. కాసంత ధనియాల పొడి కూడా నేను అందులో వేసాను. బాగా ఒక్కసారిగా వేసి బాగా కలుపుకొని అందులో కాసంత చింతపండు, చిన్న సైజు చిన్న కొంచెం వేసామంటే వేసామన్నంత చింతపండుని, గోరంత చింతపండుని బాగా బాగా పేస్ట్ చేసుకొని ఆ దాన్ని కూడా చింతపండు పులుసుని కూడా అందులో వేసాను. అందులో కాసంత నీళ్ళని యాడ్ చేసుకొని నీళ్ళను కూడా కొంచెం వేసి బాగా ఒక్కసారిగా వాటన్నిటికీ ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపేటట్టుగా ఉంచుకొని దానిపైన మనం కాసంత మూత పెట్టుకోవాలి. ఇందులో కాసంత కరివేపాకు, కొత్తిమీరను కూడా కాస్త కానీ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కొద్దిసేపు అయ్యాక తీసి చూసినట్లయితే మనకి కర్రీ అనేది తయారవడానికి రెడీగా ఉంటుంది. మనకి కావాల్సినంత క్వాంటిటీలో మనం దించుకోవచ్చు. కాస్త పలచగా కావాలంటే పలచగా, లేదు కొంచెం చిక్కగా ఉండాలి అంటే చిక్కగా ఉంచుకొని కాసేపు మూత పెట్టుకున్నట్లయితే కర్రీ అనేది తయారైపోతుంది. చూశారు కదండి, ముక్కలు కానీ అంతా బాగా వచ్చాయి. చూస్తుంటే బాగుంది, టేస్ట్ కూడా బాగా అనిపించింది.